యా నమస్తే. It is ఇది అక్షయ జెవెల్లెర్స్ అండి, సిల్వర్ స్టోర్ అండి. ఇది లొకేటెడ్ వచ్చి మీకు తాజ్మహల్ హోటల్ పక్కన ప్యాట్నీ సెంటర్లో ఉంది. సో ఇక్కడ మీకు ఆల్ వెరైటీస్ ఆఫ్ సిల్వర్ మా దగ్గర దొరుకుతాయి. సిల్వర్ ఆర్టికల్స్ కానీ సిల్వర్ బార్స్ కానీ మీకు దొరుకుతాయి. సిల్వర్ ఆర్టికల్స్లో పూజా సెట్టు, డిన్నర్ సెట్టు, మీకు యాంటిక్ సిల్వరు, మీకు ఏ వెరైటీ కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది. సో సిల్వర్ రేట్ ఎక్కువైంది కాబట్టి మనం సిల్వర్ స్కీమ్ డ్రైవ్ అనేది చేస్తున్నాము. ఇది ఫైవ్ థౌజండ్ ఎవ్రీ మంత్ మీరు కట్టాలండి. ఇందులో టూ థౌజండ్ మెంబర్స్ ఉంటారు. ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి స్కీమ్ అనేది రన్ అవుతుంది. అది టెన్ టెన్ మెంబర్స్ అట్లా చేసి మనం స్కీమ్ అనేది రన్ చేసినాము. టెన్ మెంబర్స్ది, ట్వెల్వ్ మెంబర్స్ది, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ది స్కీమ్ ఆల్రెడీ మనం వన్ ఇయర్ నుంచి ఇది స్టార్ట్ చేసి ఆల్రెడీ సమ్ పబ్లిక్కి మనము every month on month lucky dip కానీ అవి కానీ ఇస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ దసరా వచ్చింది ఈసారి కాబట్టి రేట్ కూడా చాలా హై ఉంది కాబట్టి మీరు సిల్వర్ స్కీమ్లో మీరు సిప్ లాగా వేసుకుంటా అని మీకు ఏమైనా అనిపిస్తే మాత్రం ఇది ఫైవ్ థౌజండ్ ఎవ్రీ మంత్ అండి. టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఇందులో మీరు సిప్ చేస్తుంటే మీరు ఎవ్రీ మంత్ కడుతుంటే మీరు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కడతారు. ఇందులో మీరు లాస్ట్కి వచ్చే వరకు సిక్స్టీ వన్ థౌజండ్ మనం మీకు పే చేస్తామండి. With silver articles sixty one థౌజండ్ది no making no wastage రూపంలో మీకు ఆర్టికల్స్ అనేది మీరు ఏ సెలెక్షన్ చేసుకుంటే అది, ఇది అది అని కాదు. మీరు సిల్వర్ ప్రోడక్ట్లో ఆల్ వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. మీరు ఏ సెలెక్షన్ చేసుకుంటే అది ఇస్తాము. ఇంకా మధ్యలో మీకు లక్కీ డిప్ ఉంటుంది ఎవ్రీ మంత్ ఒక్కరికి, అది హాఫ్ కేజీ సిల్వర్ అనేది మనం ప్రొవైడ్ చేస్తామండి ఒక్కరికి. దాంట్లో లెవెన్ మంత్స్కి లెవెన్ మెంబర్స్కి వస్తుంది. So thank you. Signing off Ravindra Minna.